ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ IAS institute.
Hero Rajinikanth అస్వస్థకు గురి కావడంతో ఆయన కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్చినట్లుగా తెలుస్తోంది. ఈయనకు కడుపు నొప్పితో పాటుగా గుండె సమస్యల చెకప్ కోసం చెన్నైలోని ప్రముఖ హాస్పిటల్ అపోలోలో సోమవారం రాత్రి చేరినట్లుగా తెలుస్తోంది. అయితే రజనీ పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు అంటున్నారు. Interventional cardiologist doctor Sai Satish team పర్యవేక్షణలో ఆయనకు చికిత్స జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ ఆసుపత్రి దగ్గరకు భారీగా చేరుకుని ఆయన హీరోకు ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సూపర్ స్టార్ rajinikanth వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం వెట్టయాన్ సినిమాలో నటిస్తున్నారు. రజనీ 170 సినిమాగా ఈ మూవీ రాబోతోంది. ఆసుపత్రిలో చేరడానికి ముందు rajinikanth ఇటీవల తన రాబోయే చిత్రం వేట్టయన్ ఆడియో లాంచ్ లో కనిపించారు. అక్టోబర్ 10న థియేటర్లో విడుదల కానున్న వేట్టయన్ ఆడియో వేడుకలో హుషారెత్తే డాన్స్లతో స్టేజ్ పై సందడి చేస్తూ కనిపించారు రజనీ. ఆ తర్వాత ఇలాంటి అనారోగ్యానికి గురవడంతో ఆయన ఫ్యాన్స్ తెగ ఫీల్ అవుతున్నారు. హీరో కోలుకోవాలని, ఎటువంటి సమస్య రాకూడదని ఫ్యాన్స్ పూజలు చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.